తెలుగుదేశం పార్టీ తన నలభై నాలుగో వార్షికోత్సవాన్ని ఈ రోజు నిర్వహించుకుంటుంది. ప్రాంతీయ పార్టీ నలభై నాలుగు సంవత్సరాల పాటు మనుగడ కొనసాగించడం సాధారణ విషయం కాదు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి PRABHATH NEWS శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కథనాన్ని, వీడియోలను మీకు అందిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు వరకు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం ఏర్పడుతుందన్న ఆలోచన ఎవరికీ ఉండేది కాదేమో. దివంగత ఎన్టీ రామారావు పార్టీ ప్రారంభించాక రాష్ట్రం నలు చెరుగుల విరామం మెరుకనక విశ్రమించక పర్యటనలు జరిపి తొమ్మిది నెలలలోనే అధికారాన్ని చేపట్టారు. అప్పటికే కాంగ్రెస్ పార్టీ పాచిపోయిన లడ్డూలా జవజవలాడుతుంది. అంతకుముందు కమ్యూనిస్టుల పోరాటాలు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వలేని సోషలిస్టుల ఆరాటాలు, ఇవన్నీ కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయ వాతావరణాన్ని పాదుకొల్పాయి. ఈ వాతావరణమే ఆంధ్రుల ఆత్మ గౌరవం పేరుతో తెలుగుదేశం పార్టీని ప్రకటించిన ఎన్టీ రామారావుకి కలిసి వచ్చాయి. ఈ వాతావరణాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవడంలో ఎన్టీఆర్ విజయం సాధించారు. నూతన నాయకత్వాన్ని ప్రోత్సహించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారం చేపట్టిన ఎన్టీ రామారావు పేదలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదానికి పరిమితం కాకుండా ప్రజలకు నిజమైన మిత్రునిగా ఇచ్చిన మాటకు కట్టుబడి పాలన సాగించారు. అధికారంలో కేంద్రీకృత ప్రజాస్వామ్యాన్ని బద్దలు కొడుతూ గ్రామీణ స్వామ్యం ఫరవడిల్లేలని ఆకాంక్షతో పలు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. మండల వ్యవస్థను ప్రతిష్ఠించారు. ప్రజలను పట్టి పీడిస్తున్న కరణం మునసుబుల వ్యవస్థను రద్దు చేశారు. రూపాయి రూపాయికి కిలో బియ్యం, యాభై రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్, పక్కా గృహాల నిర్మాణం, చీర దోవతి పంపిణీ తదితర ప్రజా ప్రయోగ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పదవిని కోల్పోవడం, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో అఖండ మెజారిటీతో తిరిగి అధికారంలోకి రావడం జరిగిపోయింది. వంగవీటి మోహన్ రంగ హత్య, కారంచేడులో దళితుల జరిగిన దాడులు నేపథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన ఓటమి చెందారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా తిరిగి పాత కథ మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అధికారంలోకి వచ్చిన ఎన్టీ రామారావు మద్యపాన నిషేధంపై తొలి సంతకం చేశారు. ఆ తర్వాత ఆయన చంద్రబాబుతో పాటు కుటుంబం వచ్చిన వ్యతిరేకత కారణంగా పదవిని కోల్పోవడం అందరికీ తెలిసిన విషయమే. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో రెండుసార్లు ఎన్టీ రామారావు పదవిని కోల్పోవడం ఒక వైచిత్రి. ఒకవైపు కేంద్ర రాజకీయాల్లోనూ నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన రాణించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో అధికారం చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు అటు పార్టీ పగ్గాలను కూడా కైవసం చేసుకుని ముందుకు సాగుతున్నారు. నలభై నాలుగు సంవత్సరాల వయసున్న పార్టీకి గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా అధ్యక్ష బాధ్యతలను నిర్వహిస్తున్నారు. పరిపాలనను, పార్టీని కొత్త పుంతలు తొక్కించేందుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. పార్టీ అధికారం కోల్పోయి సంక్షోభంలో ఉన్నప్పుడల్లా పరిష్కార మార్గాలను కనుగొని ఆంధ్రప్రదేశ్లో మనుగడ రాజకీయాలను కొనసాగిస్తున్నాడని చెప్పవచ్చు. ఆత్మగౌరవ నినాదం తొలుత అధికారంలోకి వచ్చేందుకు మాత్రమే పనిచేసింది.
మారుతున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా అస్తిత్వ రాజకీయాలను నమ్ముకున్న పార్టీ మాత్రమే మనుగడ సాగిస్తుందన్న సూత్రాన్ని నమ్ముకొని ఈ సూత్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు సాగుతున్నారు. కేంద్ర రాజకీయాల్లోనూ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎనిమిది సంవత్సరాల పాటు చక్రం తిప్పిన చంద్రబాబు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలలో ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి బాధ్యతలను నిర్వహిస్తున్నారు. మూడుసార్లు ఓడినా మూడో మరో మూడు సార్లు గెలిచిన పడి లేచిన కెరటంలా ప్రజల్లోకి మళ్ళీ మళ్ళీ వెళుతూనే ఉన్నారు. ఏ పార్టీకైనా విధానాలు చాలా ముఖ్యం. బీజేపీతో అధికారం పంచుకున్నప్పటికీ లౌకిక వాదానికి కట్టుబడడం, ఫ్రాక్షన్ రాజకీయాలకు దూరంగా ఉండడం జరుగుతుంది. భవిష్యత్తులోనూ ఇదే వైఖరికి కట్టుబడి ఉండాల్సి ఉంది. సంస్కరణల విషయానికి వచ్చినప్పుడు ఎన్టీఆర్కు చంద్రబాబుకు భిన్న ధోరణులు కనిపిస్తాయి. ఎన్టీ రామారావు సమాజాన్ని దేవాలయంగా భావించి అనేక సంస్కరణలు, సంక్షేమ పథకాలకు ప్రారంభించి ప్రజలలో తనకున్న విశ్వసనీయతను నిరూపించుకున్నారు. చంద్రబాబు నాయుడు సంక్షేమాన్ని పట్టించుకున్నప్పటికీ హైటెక్ విధానాలతో నిర్దిష్ట పరిస్థితులకు భిన్నంగా వ్యవహరించి అధికారాన్ని కోల్పోవడం జరుగుతూ వచ్చింది. అధికారంలోకి వచ్చేందుకు అలివిగాని వాగ్దానాలు చేయడం, ఆ తర్వాత నాలిక కరుచుకోవడం పరపాటిగా మారిందని చెప్పవచ్చు. ఫలితంగా పలుమార్లు ఓటమి చెందారు. ఇక ఆయన పార్టీ గెలిచిన ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక ప్రత్యేకత లేదా వివిధ పార్టీల సహకారం తీసుకోవడం జరుగుతూ వస్తుంది. లేదా అంతకుముందు పాలించిన పాలకులు ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకోవడం చంద్రబాబుకు బాగా కలిసి వస్తుంది. అందువల్ల ఆయన పరిపాలన ఒక అడుగు ముందుకు, రెండు అడుగులు వెనుకకు అని చెప్పక తప్పదు. కాంగ్రెస్కు ఉన్న బలమైన ఓటు బ్యాంకును తట్టుకొని ఒక ప్రాంతీయ పార్టీని నలభై సంవత్సరాలు నడపడం ఆషామాష వ్యవహారం కాదు. ఇందుకు అవసరమైన అంగబలం, అర్ధబలం, పార్టీ నాయకత్వాన్ని పటిష్టపరుచుకోవడం, కార్యకర్తలను కాపాడుకోవడం, ఎప్పటికప్పుడు సమకూర్చుకోవడం, నూతన నాయకత్వాన్ని కార్యకర్తలను ఏర్పాటు చేయడం సజీవ కృత్యంగా జరగాల్సిన ప్రక్రియ. ఈ ప్రక్రియను విజయవంతం చేయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యాడని చెప్పవచ్చు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావడానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో సహకరించిన ఎన్టీఆర్ కుటుంబాన్ని అంతటినీ ఒక్క త్రాటి మీదకు తీసుకురావడంతో కృతజ్ఞుడయ్యాడు. ఇటీవల ఆయన తోడల్లుడు డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు నిర్వహించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ సభకు కూడా చంద్రబాబు హాజరు కావడం, విభేదాలు అశాశ్వతమని వెంకటేశ్వరరావు చెప్పడంతో ఆయన వైపు నుంచి కూడా చంద్రబాబు నాయకత్వానికి సానుకూలత వ్యక్తమైనట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్ నుంచి పార్టీని, ప్రభుత్వాన్ని కైవసం చేసుకున్నప్పటికీ శక్తివంచన లేకుండా పార్టీ నమ్ముకున్న నాయకత్వాన్ని కార్యకర్తలకు వారి చేయి విడవకుండా ముందుకు తీసుకెళ్లడం గొప్ప విషయమే. మహానాడుల నిర్వహణ, పార్టీ పాలిట్ బ్యూరో, జిల్లా కమిటీలు, మండల గ్రామ కమిటీలు, అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసి అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించడం ప్రాతినిధ్యం కల్పించడం తద్వారా నూతన నాయకత్వాన్ని తయారు చేసుకోవడం జరుగుతుంది.
కార్యకర్తలకు ఇన్సూరెన్స్ సౌకర్యం, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలకు ఆదుకోవడం, దాడులలో మరణించిన కుటుంబాలకు అండగా నిలవడం ద్వారా కార్యకర్తల పార్టీగా పేరుగాంచింది. పేద ప్రజల కోణంలో చూసినప్పుడు విశ్వసనీయత విషయంలో ఇప్పటికీ ఇంకా శ్రమించాల్సి ఉంది. జన్మభూమి పనికి ఆహార పథకం, బలహీన వర్గాల జన్మభూమి ఆదరణ పథకాలలో హైటెక్ సిటీ తప్పపై పై సంక్షేమ కార్యక్రమాలు ప్రజల ఆకాంక్షలను తృప్తిపరచలేకపోయాయని చెప్పవచ్చు. కాకపోతే చంద్రబాబు నాయుడు పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్నాడనే పేరు వచ్చింది తప్ప ఈ పథకాలు ప్రజలను ఆర్థికంగా ప్రభావితం చేయలేదని చెప్పవచ్చు. అయితే ఇదంతా గతం. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రం మారింది. రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. కులాలు, సామాజిక సమీకరణాల వారీగా ఓటర్లు చీలిపోయినందున బీసీలకు బలమైన పార్టీ కానీ నాయకుడు కానీ లేనందున బీసీల సహకారంతో రాజకీయ సమీకరణలు నిర్వహించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. చంద్రబాబు సామాజిక వర్గానికి సంఖ్యరీత్యా చాలా పరిమితులయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ స్థిరమైన ఓటు బ్యాంకును సమీకరించాలని ఆలోచన చేస్తుంది. రాష్ట్రంలో ఎస్సీలు, కాపు అనుబంధ సంఘాల కులాలు, రెడ్డి సామాజిక వర్గం పార్టీల వారీగా చీలిపోయిన పరిస్థితిని తెలుగుదేశం ఈసారి ప్రగాఢంగా గమనించింది. అటు ఇటు కాకుండా మిగిలి ఉన్న బీసీలతోనూ వారి జెండా ఎజెండాలతోనూ ముందుకెళ్లాలనే ప్రయత్నాలు ప్రారంభించినట్లు అర్థమవుతుంది. ఇందుకు కారణాలు లేకపోలేదు. తొలి ఏడాదిలోనే రాష్ట్ర బడ్జెట్లో బీసీలకు నలభై ఏడు వేల కోట్లు కేటాయించారు. వచ్చే నెలలో మత్స్యకార భరోసా ఇవ్వనున్నారు. చేనేతల మన మగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ రాయితీ ప్రకటించడం చూస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో బీసీ సామాజిక వర్గం తెదేపాతో ఉండేలా ప్రణాళిక రచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మూడవ తరం నాయకునిగా ఇప్పటికే నారా లోకేష్ బాబు గత పదిహేను సంవత్సరాలుగా చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. తద తదనంతరం భవిష్యత్తు నాయకునికి బలమైన పునాదులు వేసేలా చంద్రబాబు కృషి చేస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే జన్మించిన నారా లోకేష్ బాబు యువగళం నిర్వహణ, కుటుంబాన్ని కష్టాలలో గట్టెక్కించడం, పార్టీ జాతీయ కార్యదర్శిగా సభ్యత్వ కార్యక్రమాన్ని కొంత పుంతలు తొక్కించడంతో తానేమిటో నిరూపించుకున్నాడు. రాష్ట్ర విద్య, IT శాఖ మంత్రిగా పలు అధికార కార్యక్రమాలను అన్నీ తానే నడిపిస్తున్నాడు. అయితే అధికారం ఉన్నంత వరకు ఆ కాలం పెద్దగా ఇబ్బందులు ఎదుర్కోకపో కాకపోవచ్చు. కానీ భవిష్యత్తులో కూటమిలోని ఇతర పార్టీలతో సమన్వయమే ప్రధాన సమస్య కావచ్చు. సొంత బలాన్ని, ఓటు బ్యాంకును సమకూర్చుకోవాల్సి ఉంటుంది. రాజకీయ సమీకరణాలు ఎప్పుడూ ఒకేలా ఉంటే అవకాశం లేనందున పార్టీ మనుగడను అనునిత్యం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇందుకు దగ్గర దారులేవీ లేవు. ప్రజా సమస్యల పరిష్కారంలో విశ్వసనీయత, నిజాయితీని ప్రదర్శించడం, అన్ని వర్గాలను కలుపుకుపోవడం, రాష్ట్రాన్ని వ్యవసాయకరంగా, పారిశ్రామికంగా, సేవా రంగాల్లో ప్రగతిని పెంపొందించాల్సి ఉంది. తద్వారా పార్టీ, ప్రభుత్వం రెండు కూడా పది కాలాల పాటు సజీవంగా మనగలుగుతాయని అనడంలో సందేహం లేదు కదా. గతంలో జరిగిన మంచిని, తప్పిదాలను బేరీజు వేసుకొని, అనుభవాలు, గుణపాఠాలను నిజాయితీగా ఆకలింపు చేసుకొని తన తండ్రితోనూ పార్టీతోనూ కలిసి నారా లోకేష్ బాబు చిరచిత్తముతో ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది అన్నారు.